పెందుర్తి నియోజకవర్గం పరిధిలో ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించేందుకు ప్రజా దర్బార్లు నిర్వహిస్తామని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. సబ్బవరం మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో శుక్రవారం ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పంచాయతీలకు నిధులు లేక అభివృద్ధి కుంటుపడిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో పంచాయతీలకు జవసత్వాలు కల్పించేందుకు రుణాలకు రూపొందిస్తున్నామన్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో పంచాయతీల పరిధిలో ఖర్చు పెట్టాల్సిన పనుల జాబితా విడుదల చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం నెరవేర్చేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయని పేర్కొన్నారు. కూటమి పార్టీల నేతలను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ రాజకీయాలు ఎన్నికల వరకు మాత్రమేనని, అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా, వర్గాలు, కులాలు, మతాలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
వేసి అది ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఎస్టిమేషన్ వేసి మాకు పంపించండి. అలా మొత్తం ఒక రెండు సంవత్సరాల వ్యవధిలో అన్ని పనులు పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీకు మాటిస్తా ఉన్నాం. ఏదో వచ్చాము, వెళ్ళాము, ఐదు సంవత్సరాలు కాలక్షేపం చేశాము, మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఓటేయడానికి వచ్చినప్పుడు మళ్ళీ నమస్కారాలు దండాలు పెట్టుకుంటూ తిరిగేసే ఆలోచన అయితే లేదు. గ్రామాలన్నీ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకి, మతాలకి, వర్గాలకి, రాజకీయాలకు అతీతంగా, మొన్న నేను మండల మీటింగ్లో కూడా చెప్పాను, రాజకీయాలు అనేది ఎలక్షన్ వరకే. ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ వాళ్ళ మనిషి వీళ్ళ మనిషి అనేది ఎక్కడా వినటానికి వీల్లేదు. అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. ఏ గ్రామానికి ఏ అవసరం ఉందో అక్కడ ఆ పార్టీ వాడు ఉన్నాడు, ఇక్కడ ఈ పార్టీ వాడు ఉన్నాడు, ఇక్కడ ఎక్కువ ఇద్దాం అక్కడ తక్కువ ఇద్దాం అని కాదు. ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు పంచాయతీలు సబ్బవరంలో బ్రహ్మాండంగా అన్ని పనులు చేసే బాధ్యత ఈ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒక మంచి కాంబినేషన్తో ఈ రాష్ట్ర ప్రభుత్వం, మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మా కేబినెట్ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ పైన రాజుగారు పనిచేస్తుంటే కింద కింద సైన్యం కూడా ఎలా పనిచేస్తుందో ఆ విధంగా అందరూ కూడా పనిచేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మేమంతా కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్న విధానం మీరు చూస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న ఆగస్టు ఫిఫ్టీన్త్ అన్నా క్యాంటీన్లు కావచ్చు, అంతకుముందు పెంచిన పెన్షన్లు గత మూడు నెలల నుంచి కూడా కల్పించిన విధానం కావచ్చు, ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల అవసరాలు తీర్చే కార్యక్రమాలు. మరి ఈరోజు పెట్టిన గ్రామ సభలో ముఖ్య ఉద్దేశం ఏదైతే ఎన్ఆర్జిఎస్ వర్కర్స్ ద్వారా వస్తున్న ఫార్టీ పర్సెంట్ కాంపోనెంట్ ఉందో అది కానీ, డైరెక్ట్గా గ్రామాల్లో జరిగే పనులు కానీ, ఆర్డబ్ల్యూఎస్ పనులు కానీ, ఈరోజు పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి, ఆర్డబ్ల్యూఎస్ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున గ్రామ సభలు పదమూడు వేలు పైచిలుక గ్రామ సభలు పెట్టడం రాష్ట్రంలో చాలా ఆనందదాయకం, ఆహ్వానించదగ్గ పరిణామం. గతంలో మనం వింటూ ఉండేవాళ్ళం, గ్రామ స్వ గాంధీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం తేవాలి రావాలి అని చెప్పి. కొంతవరకు మనం పనులు చేసుకున్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున అసలు గ్రామ స్వరాజ్యం అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామాలు పటిష్టంగా ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది అని సంపూర్ణంగా నమ్మిన వ్యక్తిగా గత రెండు నెలల నుంచి రివ్యూలు చేస్తూ ఒక అవగాహన తెచ్చుకుని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి కూడా అనుసంధానం చేయాలన్న ఒక సంకల్పంతో కేంద్రంతో మీటింగులు చేసుకుని దాన్ని సాధిస్తానన్న ఒక పూర్తి విశ్వాసంతో ముందుకెళ్తున్నాను. వర్గానికి అండి ప్రజలకు నేను అందుబాటులో ఉండాలి అని చెప్పి ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కార్యక్రమాలు ఉన్నాయో, ఏవైతే స్కీములు ఉన్నాయో, ఏదైతే వెల్ఫేర్ జరుగుతూ ఉందో అవి అందరికీ అర్హత కలిగిన వాళ్ళందరికీ అందుతున్నాయా లేదా అనేది వాళ్ళు మా దగ్గరికి రావటమే కాదు, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ప్రజా దర్బారు లాగా పెట్టి రాని వాళ్ళకు కూడా న్యాయం చేయటం కోసం. చాలా రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. నా భూమి కొట్టేశారనో, లేకపోతే నా భూమి సర్వే చేయించాలనో, నాకు పట్టాదారు పాసు పుస్తకం రాలేదనో, లేకపోతే అడంగుల్లో నా పేరు మొన్నటి వరకు ఉండేది ఇప్పుడు పేరు లేదనో చాలా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. అవన్నీ అధికారులను పక్కన కూర్చోబెట్టుకుని, అన్ని డిపార్ట్మెంట్ అధికారుల్ని పక్కన కూర్చోబెట్టుకుని, లా అండ్ ఆర్డర్ సమస్య ఉంది, ఈ ఎన్ఆర్జిఎస్లో ఉన్న సమస్యలు ఉన్నాయి, రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, అలాగే ఆర్అండ్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, ఆర్డబ్ల్యూఎస్లో సమస్యలు ఉన్నాయి. అందరు అధికారులు పక్కన పెట్టుకుని వారానికి పది రోజులకు ఒకసారి ప్రజా దర్బారు ఒక మండలంలో పెట్టి అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాలనే కార్యక్రమం నా నియోజకవర్గంలో నేను చేయాలనుకున్న ఆలోచన, దానికి కూడా ప్రజలందరూ కూడా వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ.